హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని SV trends నుంచి అయితే మీరు కిడ్స్ కలెక్షన్ వీడియో అయితే వచ్చేస్తున్నారు. షాప్ నెంబర్ అరవై ఆరు అండ్ పూర్తిగా హోల్సేల్ షాపు. కానీ ఈ వీడియో మాత్రం అండ్ ఆడి ఆషాఢంలో చాలామంది ఏంటంటే రిటైల్గా కూడా వీడియోస్ షేర్ చేయమంటున్నారు. అందుకని చెప్పి ఈ వీడియో అయితే రిటైల్గా అయితే పెడుతున్నామండి. సింగిల్ పీస్ కూడా మీరు బై చేసుకోవచ్చు. ఎవరైతే థౌజండ్ ఎబో బై చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి flat thirty to forty percent discount stale sale కూడా నడుస్తుంది అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. షాప్ నెంబర్ అరవై ఆరు ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది, ఎస్వి ట్రెండ్స్. ప్రీవియస్లో కూడా మనమైతే చాలా వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి షేర్ చేసాము. మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆడి సేల్లో మనము ఇంకా కలెక్షన్ షేర్ చేస్తాము. అలానే ఫుల్ ప్లెడ్జ్డ్గా హోల్సేల్ వీడియోస్ కూడా వస్తాయి అన్నమాట. అండ్ మీకైతే ఒక బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నాము. మీకు ఆడి సేల్లో ఇంకా మీకు ఏమేం కావాలి, ఏమేం చూడాలనుకుంటున్నారని కూడా మనల్ని అయితే అడగండి. మీకు అది కూడా నేనైతే మీరు అడిగిన ప్రకారం కూడా అయితే షేర్ చేస్తాను, మిస్ కాకుండా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈరోజు డిజైన్స్ వచ్చేయండి.
నెక్స్ట్ కలెక్షన్
ప్యాటర్న్ వచ్చేసి ఇది ఫ్రాక్ స్టైల్ అండి. ఇప్పటిదాకా మనం పట్టు ఫ్రాక్స్ చూసాం కదా, ఇప్పుడు వెస్ట్రన్ స్టైల్లో జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సాఫ్ట్ జిమ్మిచ్చు, చాలా స్మూత్ గా ఉంటుంది.
okay.
మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్యాటర్న్ వెస్ట్రన్ ఇండో వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చేస్తాడు.
Okay.
చాలా బాగుంటుంది ఫినిషింగ్. ఇది వచ్చేసి మనకి four three four five years కి సరిపోతుందండి.
Three four five
five years కి సరిపోతుంది. ఇది మనకు వచ్చేసి దీంట్లో ట్వంటీ ఎయిట్ సైజ్ అని ఇస్తాడు. అంటే షార్ట్ మోడల్స్ అన్నమాట ఇవి. ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది.
okay, knee length అయితే వస్తాయి.
సైజ్ వచ్చేసి మనకి పికాక్, ఇది వైన్ కలర్ వచ్చేస్తుంది.
డార్క్ వైన్ కలర్ అయితే వస్తుంది.
డార్క్ వైన్ కలర్ వస్తుంది. ఫోర్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. మనకి ఇంకో కలర్ కూడా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి peacock blue colour.
Three years కి సరిపోతుంది. త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కి twenty four twenty six twenty eight colours twenty eight sizes ఇచ్చేస్తాడు.
Okay.
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఆఫర్ లో ఇస్తున్న price only six hundred rupees.
Only six hundred rupees. New pattern ఇదంతా కూడా మార్కెట్లోకి వచ్చిన కొత్త stock. Only six six hundred rupees అయితే పడుతుంది.
Six hundred rupees.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అన్నమాట. ఇది జార్జెట్ ఐటమ్ కి మనకి ఇలా జీన్స్ ప్యాటర్న్ ఇస్తాడు. వెస్ట్రన్ Styles లోకి వచ్చేసాము.
Okay.
ఈ జీన్స్ కూడా చాలా హెవీగా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి మనకి ఇలా కుందన్స్ తోటి టచ్ అప్ ఇస్తాడు.
ఓకే.
ఇలా కోట్ స్టైల్ బటన్స్ కూడా ఇచ్చేస్తాడు అనమాట. మనం బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇలా లైనింగ్స్ కూడా ఇస్తాడు. సాఫ్ట్ లైనింగ్స్, ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు. సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ అనమాట. అవుట్ ఫిట్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి మనం వేర్ చేస్తే పిల్లలకి. ఇది వచ్చేసి ట్వంటీ సైజ్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్.
ఓకే.
మనము వన్ ఇయర్ సిక్స్ మంత్స్ నుంచి యూజ్ చేసుకోవచ్చు. ఇది టూ ఇయర్స్ వరకు. ఇది వచ్చేసి baby pink colour combination.
Okay.
Baby pink వచ్చేసి జీన్స్ కోట్ ఇక్కడ పింక్ కలర్ బటన్స్ ఇచ్చేస్తాడు.
Okay.
Pocket ఇస్తాడు మనకి. ఇలా బటన్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఓపెన్ కాదు. పిల్లలకి ఏంటంటే అటు ఇటు జారిపోతుంది అని చెప్పేసి బటన్స్ కి క్లోజ్ చేసుకోనికి కూడా ఇచ్చేస్తాడు.
Sixteen eighteen twenty three colours వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి sixteen size sky blue colour ఉంటుంది. చాలా బాగుంటుందండి ప్యాటర్న్ ఇది. మనం ఇస్తున్న ప్రైస్ ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఇదైతే అందరూ గమనించండి. సిక్స్టీన్ సైజ్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మనము SV trends నుంచి ఎప్పుడు కూడా లేటెస్ట్ న్యూ ప్యాటర్న్స్ తోటే మీ ముందుకు వచ్చేస్తామండి.
Only five hundred rupees అయితే పడుతుంది.
ఓల్డ్ మోడల్స్ అనేది మన దగ్గర ఉండవు. ఎప్పుడు హోల్సేల్లో మన దగ్గర కంటిన్యూషన్ గా ప్రతి వీక్ ఐటమ్స్ అనేది వస్తూనే ఉంటాయి. ఐటమ్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటాయి. న్యూ ప్యాటర్న్స్ కావాలి అంటే కంపల్సరీగా మీరు ఎస్వీ ట్రెండ్స్ అయితే విజిట్ చేయండి. దీంట్లో బిగ్ సైజెస్ ఉన్నాయి, అంటే up to five years baby వరకు సరిపోతుంది.
ఓకే.
ఇవాళ మనం వీడియోలో చూపించేవి అన్ని కూడా one year six months by birth babies నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతాయండి.
ఓకే.
ట్వంటీ సిక్స్ అంటే బిగ్ సైజెస్ కావు, ఇవి షార్ట్ మోడల్లో వచ్చేసి ట్వంటీ సిక్స్ అనమాట.
ఓకే. నీ లెంగ్త్ వస్తాయి.
ట్వంటీ సిక్స్ సిస్టర్స్ కి అలా ఉంటే same pieces, yellow colour combination, blue colour combination, same pieces, big sizes ఉంటాయి. బిగ్ సైజ్ వచ్చేటప్పటికి హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. స్మాల్ సైజ్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కదా, బిగ్ సైజ్ వచ్చేసి six hundred rupees పడుతుంది.
Big size six hundred rupees అయితే పడుతుంది.
సేమ్ ఇలాంటి ప్యాటర్న్సే వచ్చేస్తాయి అనమాట. సిస్టర్స్ ఎవరన్నా ఉంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే గమనించండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వెస్ట్రన్ ప్యాటర్న్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా క్రషింగ్ వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. చక్కగా బుట్ట చేతులు కూడా ఇచ్చేస్తాడు. ఇది బై బర్త్ బేబీస్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
మనకి ఇలా బెల్ట్ సిస్టమ్ కూడా ఉంటుంది. బెల్ట్ కూడా పెట్టొచ్చు పిల్లలకి. చక్కగా బుట్ట చేతులు వస్తుంది, లైనింగ్స్ వచ్చేస్తాయి. వెస్ట్రన్ స్టైల్ చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే.
ఇది ఎయిటీన్ సైజ్ వస్తుంది. ట్వంటీ సైజ్ వచ్చేటప్పటికి మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో పైన వైట్ వచ్చేస్తుంది.
ఓకే.
మళ్ళీ మనకి ట్వంటీ టూ వచ్చేటప్పటికి ఇలా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చాలా డీసెంట్ లుక్. సింపుల్ గా మనం ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ, పిల్లలకి అలా ఈవినింగ్ అలా బయటకి వేసుకెళ్ళటానికి కానీ చాలా బాగుంటుంది.
మనకి వీకెండ్స్ చేయడానికి, బయటికి వెళ్ళడానికి బాగుంటుంది.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
Only four hundred.
ఆషాఢ మాసం సందర్భంగా మనం ఆషాఢ మాసం స్టార్టింగ్ లోనే ఈ ప్రైసెస్ అనేది ఇస్తున్నాము. ఇదైతే గమనించండి. మీరు Two dresses తీసుకుంటే మినిమం గా థౌసండ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
Okay.
ఇది Orange colour combination, ఇలా బెల్ట్ వస్తుంది.
Okay.
ఇది కూడా twenty size up to one and half two years వరకు సరిపోతుందండి.
ఈ బెల్ట్ కూడా వస్తుంది.
Eighteen twenty twenty two sizes only four hundred rupees. దీంట్లో బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. అంటే సిస్టర్స్ కూడా అలా యూజ్ చేసుకోవడానికి, కొంచెం పెద్ద పిల్లలకి అలా కావాలన్నా కూడా అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతుంది. ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్, ఆఫర్ లో ఇస్తున్న price only four fifty rupees అండి.
Okay.
ఈ ఆఫర్ ఎంత వరకు ఉంటుంది అని కొంతమంది అడుగుతారు, మళ్ళీ చెప్తున్నాను. ఎంత వరకు ఐటమ్ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు అయితే ఆఫర్ అనేది ఉంటుంది. కొంచెం ఫాస్ట్ గా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి వీడియో చూడగానే వెంటనే. ఇది Twenty six అంటే షార్ట్ మోడల్ అనమాట.
Okay.
అంటే మనకి up to five years four years వరకు సరిపోతుంది. ఇది Cost వచ్చేసి మనం ఆఫర్ లో ఇస్తున్న price only four fifty rupees.
Okay. Only four fifty.
Four fifty rupees. ఇవే సేమ్ కలర్స్ అనేది రిపీట్ అవుతాయి. Pista green shade colours, pista green shade, sky blue shade, pink shade, orange shade అనమాట.
సైజ్కి వచ్చేసి ఒక్కొక్క colour అయితే వస్తుంది. Okay.
బిగ్ సైజెస్ వచ్చేసి four fifty rupees, small size వచ్చేసి four hundred rupees. Next pattern అండి, ఇది వెస్ట్రన్ ఐటమ్ అనమాట.
Okay.
చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కిందంతానేమో ఫాక్స్ జార్జెట్ వస్తుంది.
Okay.
ఇక్కడ ఎలాస్టిక్ టైప్ ఇచ్చేస్తాడు, స్ట్రెచబుల్, చాలా బాగుంటుందండి.
Okay.
మనకి నెక్ దగ్గర వచ్చేసి ఇలా చిన్న సింపుల్ గా బటన్స్ ఇచ్చేస్తాడు. ఇదంతా కూడా బాంబే కలెక్షన్.
క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. ఇది ఎయిటీన్ సైజ్. మనకు దీంట్లో ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ ఇలా సైజెస్ వచ్చేస్తాయి.
Okay.
ఏదైనా కూడా ఎయిటీన్ సైజ్ అయినా, ట్వంటీ సైజ్ అయినా, ట్వంటీ టూ సైజ్ అయినా మనం ఇస్తున్న price offer price only four hundred rupees.
Only four hundred.
Only four hundred rupees అండి.
Okay.
అంతా కూడా కొత్త స్టాక్, లేటెస్ట్ స్టాక్. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉంది. మెరూన్ కలర్ ఒకటి, పైన వైట్ లైన్స్ అనేది కామన్ గా వచ్చేస్తుంది, కింద కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ Video ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి.
Okay.
స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. మీకు మంచి మంచి ప్యాటర్న్స్ వస్తాయి. మీకు కిడ్స్ లేకపోయినా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదంతా కూడా హై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా బాంబే కలెక్షన్. అసలు చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం, చాలా స్మూత్ గా ఉంది. లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్నమాట. మనకి ఇది ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ అంటే బై బర్త్ బేబీస్ నుంచి టూ ఇయర్స్ వరకు సరిపోతుంది.
Okay.
గిఫ్ట్స్ గా అలా ఇవ్వటానికి చాలా బాగుంటుంది. దీంట్లో బిగ్ సైజెస్ అయితే లేవు, అన్ని కూడా small sizes. Only four hundred rupees. ఇలాంటి వెస్ట్రన్ స్టైల్స్ లోనే ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తాను. అది కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. దాంట్లో కూడా ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ అంటే అప్ టు టూ ఇయర్స్ వరకు యూజ్ అవుతుంది. ఇలా వెస్ట్రన్ స్టైల్ అంతా కూడా లేటెస్ట్ ప్యాటర్న్, లేటెస్ట్ ఐటమేనండి. మన దగ్గర అసలు ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి ఏంటంటే కంఫర్టబుల్ గా ఉండాలి, క్లాత్ స్మూత్ గా ఉండాలి.
Comfortable main.
వేసుకున్నా కూడా ప్రతి దానికి లైనింగ్స్ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తాడు. ఇది ఏంటంటే ఇక్కడ బెల్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతా కూడా క్రషింగ్ వచ్చేస్తుంది.
Okay.
ఇందాక వచ్చిందంతా ప్లెయిన్ వచ్చేసింది, లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు. హ్యాండ్స్ కూడా ఇలా పఫ్ హ్యాండ్స్ లాగా ఇలా ఎలాస్టిక్ ఉంటుంది. మనకి ఇలా కాలర్ నెక్ ఇచ్చేస్తాడు.
Okay.
దీంట్లో మనకు కూడా త్రీ కలర్స్ ఉన్నాయి, ఎయిటీన్, ట్వంటీ, ట్వంటీ టూ. చిన్నపిల్లల దగ్గర ఏంటంటే మనం క్లాత్ దగ్గర మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వమండి. క్లాత్ అనేది నెంబర్ వన్ గా ఉంటుంది. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్, చాలా బాగుంటుంది.
దీనిలోనే యాష్ కలర్ చాలా బాగుంది.
One year, one and half year వరకు యూస్ చేసుకోవచ్చు. కొంచెం బొద్దుగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి, లేకపోతే టూ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది.
ఓకే.
మనం దీంట్లో ఏ సైజ్ తీసుకున్నా కూడా మనకి పడేది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి యూజ్ అయ్యే విధంగా నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాంటి మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయండి. మీకు ఎవరికైనా హోల్సేల్లో బండిల్ వైజ్ గా కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది వచ్చేసి మనకు సింగిల్ పీస్ వచ్చేసి only four hundred rupees. Thousand above తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది శారీ ఫ్రిల్ మోడల్ అనమాట.
ఇలా శారీ.
ఇలా అటాచ్డ్ వచ్చేస్తుంది. మనకి ఇలా బెల్ట్ లాగా ఇచ్చేస్తాడు.
Okay.
ఇది రిమూవబుల్ కాదు, ఇలా అటాచ్ అయి ఉంటుంది.
Okay.
చాలా బాగుంటుందండి. క్రషింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. మనకి లైనింగ్స్ ఇచ్చేస్తాడు, Cotton lining అన్ని ఇచ్చేస్తాడు.
Okay.
చాలా బాగుంటుంది. మనం ఇది ఇస్తున్న ప్రైస్, ఆఫర్ లో ఇస్తున్న price only four hundred rupees.
Only four hundred sari style కూడా.
By birth babies నుంచి సరిపోతుంది ఇది. అప్ టు టూ ఇయర్స్ వరకు వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్. దీంట్లో త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉంది. మెరూన్ కలర్ ఒకటి, నావీ బ్లూ కలర్ ఒకటి, వైన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఏదైనా కూడా సైజు సిక్స్టీన్ టు ట్వంటీ వరకు వచ్చిన price only four hundred rupees.
Only four hundred. Okay.
Only four hundred rupees అంటే దీంట్లో బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి, twenty two to twenty six. ఇవి కూడా సేమ్ కలర్స్ రిపీట్ అవుతుంది. ఒక హండ్రెడ్ రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
Okay.
మనము థౌజండ్ రూపీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒకటైతే గమనించండి. చాలా బాగుంది ఐటమ్ అనేది మాత్రం. అంతా కూడా లేటెస్ట్ ప్యాటర్న్సే.
ఇది వచ్చేసి మనకు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతుందండి. ఇది షార్ట్ మోడల్ వస్తుంది. కొంచెం బొద్దుగా ఉంటే ఫోర్ ఇయర్స్ కి వేసుకోండి, కొంచెం సన్నగా ఉంటే కనుక అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఓకే.
పర్టికులర్ గా ఇదే కలర్ కావాలి అంటే మాత్రం తొందరగా అయితే వీడియో చూడగానే వెంటనే అయితే మెసేజ్ చేయండి.
ఇదైతే ఒక ప్లస్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఒక సూపర్ హిట్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. ఇది షోరూమ్ ఐటమ్.
ఓకే.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ తో చేసిన ఐటమ్. అబ్జర్వ్ చేస్తే పైనంతా కూడా ఇది రా సిల్క్ పట్టు క్లాత్ లాగా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, గుచ్చుకోవటం అనేది ఉండదు. ఇలా బెల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు, డబల్ బెల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
మనకి ఇలా పెరల్స్ తోటి ఇస్తు ఇస్తాడు. చాలా బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదంతా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అన్నమాట. మనకి ఇలా ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు, బుట్టలాగా వస్తుందండి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇదే మీరు షోరూమ్ లో కొనాలంటే ఎగ్జాక్ట్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్ కంపల్సరీగా ఉంటుందండి.
ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి ఒక్కసారి షోరూమ్ లో చూసి ఈ ఐటమ్. ఇదే సేమ్ పీస్ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే మాత్రం. ఇది మనం ఇస్తున్న price only six fifty rupees.
Only six fifty.
Only six fifty rupees.
బయట షోరూమ్ లో మీకు ఈజీగా ఫిఫ్టీన్ అబోనే ఉంటుంది.
ఇదైతే షాకింగ్ న్యూసే అనుకోవాలి. ఇదైతే చాలా బెస్ట్ ఆఫర్ అండి. మనం ఎస్వీ ట్రెండ్స్ నుంచి ఇస్తున్న బెస్ట్ బెస్ట్ ఆఫర్. ఎవ్వరు అయితే మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఎక్స్ట్రా ఆర్డినరీ ఐటమ్ అన్నమాట. ఈ పీస్ అసలుకి చాలా బాగుంది.
ఓకే.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ సైజ్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్ కి కింద వైట్ కలర్ కాంబినేషన్ లో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఎయిటీన్ సైజ్. ఎయిటీన్ సైజ్ వచ్చేటప్పటికి మనకు పికాక్ బ్లూ కి కలర్ కాంబినేషన్.
ఓకే.
ట్వంటీ size నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన కస్టమర్స్ అందరూ మళ్ళీ ఫొటోస్ తీయమని మాత్రం ఎవ్వరూ చెప్పొద్దు. మీరు కంపల్సరీగా నాకు మెసేజ్ చేస్తే స్క్రీన్ షాట్స్ మాత్రం కంపల్సరీ అండి. షాప్ కి విజిట్ చేసే వాళ్ళు కూడా కంపల్సరీగా స్క్రీన్ షాట్స్ అనేది చూపించాలి.
ఓకే.
అప్పుడే మీకు ఈ ఐటమ్ ఈ ఆఫర్ లో అయితే ఇస్తాము. మళ్ళీ మేము మీరు స్క్రీన్ షాట్ తీయకుండా గనక ఐటమ్ చూపించమని వస్తే మేము ప్రైస్ అనేది కంపల్సరీగా ఎక్స్ట్రా చెప్తామండి, ఎక్కువ ప్రైస్ చెప్తాము. మనం ఇది ఆఫర్ లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్న వీడియో ఇదైతే గమనించండి.
ఓకే.
షాప్ కి విజిట్ చేసే వాళ్ళు కంపల్సరీగా స్క్రీన్ షాట్స్ మాత్రం తీసుకుని రావాలి. లేదండి మాకు నెట్ పని చేయట్లేదు, ఈ మొబైల్లో లేవు మాకు ఫొటోస్ అని మాత్రం దయచేసి అలాంటి రీజన్స్ అయితే ఎవ్వరూ చెప్పొద్దు. దీంట్లో బిగ్ సైజెస్ వచ్చేసి అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అండి. బిగ్ సైజెస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Only seven hundred.
Only seven hundred rupees అండి. నేను ఇది బల్ల గుద్ది చెప్తున్నాను. షోరూమ్ లో మీరు వెళ్ళినట్టయితే మినిమం గా big sizes two thousand rupees కంపల్సరీగా తీసుకుంటారు. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఎస్వి ట్రెండ్స్ నుంచి బెస్ట్ వీడియో అన్నమాట. మీరు ఎవరు అయితే మిస్ అవ్వద్దు. Only seven hundred rupees. ఇది ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. మీరు Observe చేస్తే వర్క్ అనేది ఎంత స్టైలిష్ గా, ఎంత స్మూత్ గా, సింపుల్ గా, ఎంత ఎగ్జాక్ట్ గా ఎంత బాగుందో చూడండి ఒకసారి.
Okay.
దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. Four years, five years, three years కి వస్తుంది అనమాట ఈ సైజెస్. సిస్టర్స్ కి వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతాయి. ఎవరికైనా కావాలంటే అసలు హ్యాండ్ వర్క్ మీరు మామూలుగా మినిమం గా మనం ఒక నెక్ చేపిస్తేనే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి. అలాంటిది మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్. క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట ఐటమ్ అనేది. Only seven hundred rupees.
ఓకే.
థౌజండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది జార్జెట్ లో కోట్ మోడల్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. అంతా కూడా నేను ఇప్పుడు ఇవాళ వీడియోలో చూపిస్తున్న ఐటమ్ అంతా కూడా బాంబే కలెక్షన్ అన్నమాట. అంతా కూడా హ్యాండ్ వర్క్ ఉంటుంది. మనం ఇలా గిఫ్ట్స్ గా ఇవ్వటానికి కానీ, మనం పర్సనల్ గా మన ఇంట్లో ఫంక్షన్స్ అలా యూజ్ చేసుకోవడానికి కూడా పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటుంది. ఇది మనం బై బర్త్ బేబీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ ఇది ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు ఉంటుంది.
ఓకే. Okay.
Sixteen eighteen twenty size వచ్చేటప్పటికి మనం ఇస్తున్న price only six fifty rupees. ఇది రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ సీక్వెన్స్ వర్క్ తోటి వస్తుంది. పైన కోట్ అన్నమాట. ఇది అటాచబుల్ కాదు.
ఓకే.
కోట్ కూడా మనం చక్కగా హ్యాండ్స్ ఇచ్చాడు, స్లీవ్లెస్ కాకుండా ఇలా వేసుకుంటే మాత్రం పెయిరప్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా మనకు త్రీ కలర్ కాంబినేషన్స్ ఇచ్చాడు.
ఓకే.
అసలు కలర్స్ కూడా డార్క్ కలర్స్ తోటి చాలా ఎక్సలెంట్ ఐటమ్ అన్నమాట. మనకి మిర్రర్స్ కూడా చాలా బాగుంటుంది. అసలు థ్రెడ్స్ కానీ ఏది ఊడిపోయేదంటూ ఏం ఉండదండి.
ఓకే.
చాలా బాగుంటది. అసలు మిర్రర్ కూడా హ్యాండ్ వర్క్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. మీరు దీంట్లో పెయిరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి పెట్టి చూపిస్తాను కోట్ లో వేస్తే ఎలా ఉంటుంది అనేది.
థ్రెడ్ మనకి కోట్ కూడా మొత్తం సీక్వెన్స్.
అంతా కూడా థ్రెడ్ వర్క్ అన్నమాట. బాంబే ఐటమ్, ఎక్కడ మనకు వర్క్ అనేది గుచ్చుకోవటం అలా ఉండదండి. అంతా కూడా party wear look, excellent item.
Okay.
మనకి ఇలా కాంబినేషన్ లో ఇలా కోట్ ఇస్తాడు. అంతా కూడా జార్జెట్ కోట్ అన్నమాట.
ఓకే.
ఇది డార్క్ పింక్ కలర్ కి green colour combination. Sixteen eighteen twenty sizes మనకు వస్తుంది.
Okay.
మనం ఇస్తున్న price only six fifty rupees. దీనికి గ్రీన్ కలర్ అన్నమాట మిర్రర్. ఆరెంజ్ కలర్ కి navy blue colour combination. So quality కూడా చాలా హెవీ క్వాలిటీ అనమాట.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ అయితే చాలా వచ్చింది.
ఫాక్స్ జార్జెట్ చాలా స్మూత్ గా ఉంటుంది. పిల్లలకి అసలు ఏ మాత్రం స్కిన్ కి స్కిన్ ఫ్రెండ్లీ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా బాంబే కలెక్షన్.
ఓకే.
గుచ్చుకోవడం అనేది ఉండదు. కోట్ కూడా మనం ప్రతిదీ చూసినట్టయితే లైనింగ్ అనేది ఇస్తాడు. హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు. ఇది one and half two years వరకు వస్తుంది. Sixteen eighteen twenty ఇది ఏ ఏదైనా సరే size only six fifty rupees అండి. దీంట్లో Big sizes కూడా ఉన్నాయి.
Only six fifty.
ఇదిగోండి పెయిరప్ అయితే ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో big sizes Outfit అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Okay.
బిగ్ సైజెస్ వచ్చేసి మనకి ఓ ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay.
Big sizes twenty four to twenty four twenty six sizes అనమాట. సేమ్ కలర్స్ అనేది ఇలా రిపీట్ అవుతాయి.
ఓకే.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఐటమ్ ఉందండి. సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ ట్వంటీ సిక్స్ దాకా. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి Indo western style latest pattern అండి.
Okay.
ఇలా పోచీ స్టైల్ వస్తుంది. క్లాత్ కూడా ఇప్పుడు వస్తున్న మార్కెట్ లోకి వస్తున్న కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట, సనా సిల్క్.
ఓకే.
క్లాత్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుందండి. ఇలా పోచీ స్టైల్ వస్తుంది. ఇది కూడా మనకి eighteen twenty twenty two sizes లో అవైలబిలిటీలో ఉంది.
Okay.
అంటే సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు సరిపోతుంది. ఇది పింక్ కలర్ వచ్చేసి ఎయిటీన్ సైజ్.
ఇది వచ్చేసి ట్వంటీ సైజ్ వచ్చేసి హనీ కలర్ వచ్చిందండి.
ఓకే. ఓకే.
క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, అసలు గుచ్చుకోవటం అనేది ఉండదు, చాలా బాగుంటుంది.
చూస్తుంటేనే అర్థమవుతుంది మనకి వీడియోలో క్లాత్ చాలా బాగుంది.
నెక్స్ట్ సైజ్ వచ్చేసి twenty two size, two years బేబీకి వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తుందండి.
హ్మ్.
చాలా బాగుంటుంది, మనం గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ అలా యూస్ చేసుకోవచ్చు. ఇది మనము ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అందరూ అబ్జర్వ్ చేయండి, only four hundred rupees.
Okay. Only four hundred rupees.
Only four hundred rupees అండి.
Fabric అయితే too good.
మనం ఎస్వి ట్రెండ్స్ నుంచి special flat thirty percent discount తో అయితే ఇస్తున్నాం. ఇది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
హ్మ్.
దీంట్లో only small sizes up to two years వరకే ఉన్నాయి.
ఓకే.
ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్.
హ్మ్.
చాలా బాగుంటుంది. ఇది బాందిని షార్ట్ మోడల్, చిన్న పిల్లలకి అయితే ఇంత చిన్న చిన్న సైజెస్ అనేది అసలు ఎక్కడా దొరకవండి మనకు బై బర్త్ బేబీస్ కి వేయటానికి.
ఫుల్ హ్యాండ్స్. అవును. దొరికినా కూడా ఇన్ని మోడల్స్ అయితే దొరకవు.
ఇన్ని మోడల్స్ అనేది ఎక్కడా ఉండవు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇలా బాందిని డిజైన్ వచ్చేసి ఇలా ఫ్లవర్ ఇచ్చేసి ఇలా మనకి ఇలా క్లాత్ అనేది డిఫరెంట్ గా ఇచ్చేసేస్తాడు.
హ్మ్. ఓకే.
చాలా డిఫరెంట్ గా డిజైన్ చేసినవండి ఇవన్నీ కూడా బాంబే ఐటమ్ అనమాట. మనకి సింపుల్ గా చిన్న ప్యాచెస్ లాగా వచ్చేసి దీంట్లో కూడా ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూ ఏదైనా కూడా మనం ఇస్తున్న price only four hundred rupees.
హ్మ్.
Blue colour కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట.
Only four hundred. ఓకే. చాలా బావుంది.
చాలా బాగుంటుంది అసలుకి, మనకు వేసుకుంటే పిల్లలకి కూడా చాలా మంచి లుక్ అనేది ఉంటుందండి. రామా గ్రీన్ కి blue colour combination.
హ్మ్.
Eighteen twenty twenty two ఏ సైజ్ అయినా కూడా మనం ఆఫర్ లో ఇస్తున్న price only four hundred rupees అండి.
ఓకే.
ఇలాంటి మన దగ్గర నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే బండిల్స్ వైజ్ గా అయినా కాంటాక్ట్ అవ్వండి.
హ్మ్.
మనం హోల్సేల్ లో మీకు సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి మన దగ్గర గర్ల్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, బాయ్స్ వేర్ కానీ, జెంట్స్ వేర్ కానీ అన్ని హోల్సేల్ లో ఎప్పుడూ మనకి మంచి అందుబాటు ధరలో లేటెస్ట్ ప్యాటర్న్స్ అనేది ఉంటూనే ఉంటాయండి.
ఓకే.
ఎవరికైనా హోల్సేల్లో కావాలి అంటే కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళైనా, మీ షాప్ లో కొంచెం ఐటమ్ ఎవరైనా ఇంక్లూడ్ చేసుకునే వాళ్ళైనా కంపల్సరీగా ఎస్వీ ట్రెండ్స్ అయితే విజిట్ చేయండి. మీకు ఎవరికైనా షాప్ అడ్రస్ అర్థం కాకపోతే కాల్ చేయొచ్చు, మేము అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను మీకు వాట్సాప్ లో మీరు మెసేజ్ చేసినా కూడా.
ఓకే.
మనకి చాలా సింపుల్ అడ్రస్ అండి, S V Trends Vaishnavi wholesale cloth market అండి. మనకి బస్ స్టాండ్ నుంచి ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది.
ఓకే.
మీరు ఎలాగైనా టెన్ మినిట్స్ లో వచ్చేసేయచ్చు, ఆటో కానీ బై బస్ కానీ.
హ్మ్.
మనకి వాసవి మార్కెట్ కానీ, సిటీ మార్కెట్, వైష్ణవి మార్కెట్ ఈ మూడు కూడా వాకబుల్ డిస్టెన్సెస్ లో ఫైవ్ మినిట్స్ లోనే వచ్చేసేయచ్చు అండి. చాలా మంది వచ్చేసి అక్కడ దాకా వచ్చామండి, మాకు అడ్రస్ అర్థం కాక మేము వెళ్ళిపోతున్నాము అని అంటున్నారు. మీకు అసలు చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా ఈ మోడల్ కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఈ మోడల్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
అది కూడా మనము ఆఫర్ లో ఆషాఢ మాసంలో మన ఆడపిల్లల కోసం ఇస్తున్న ఆఫర్ ప్రైసెస్ ఎవరు అయితే మిస్ అవ్వద్దు.
ఓకే.
ప్యూర్ జార్జెట్ అండి, చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది వచ్చేసి బాంబే కలెక్షన్ అన్నమాట.
హ్మ్.
మనకు అన్నిటికీ కూడా లైనింగ్స్ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తాడు. ఇది సిల్క్ క్లాత్ మాత్రం కాదండి. చాలా మంది అనుకుంటారు వీడియోలో చూసి సిల్క్ క్లాత్ కదా, ఇది శారీస్ లో ఉండే క్లాతే కదా, స్పెషల్ ఏముంది అని. కాదండి, ఖచ్చితంగా మీరు షాప్ ని విజిట్ చేసి క్లాత్ ని స్మూత్ గా ఉందో లేదో, ఫినిషింగ్ బాగుందో లేదో చూసే కొనుక్కోండి.
ఓకే.
షాప్ కి విజిట్ కూడా ఉంటుంది కంపల్సరీగా. మీరు స్క్రీన్ షాట్ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేస్తాడు. దీంట్లో కూడా మనం ఇస్తున్న price only four hundred rupees. Big sizes, small sizes కూడా ఉన్నాయి.
Okay.
Twenty four twenty six sizes వరకు కూడా ఉన్నాయి. ఎల్లో కలర్ కాంబినేషన్ కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్.
హ్మ్.
బిగ్ సైజెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. Eighteen twenty twenty two sizes వచ్చేసి four hundred rupees. Big sizes వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా కలర్ కాంబినేషన్స్ అనేది మాత్రం నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలా Three patterns, ఇలా జార్జెట్ లో పోచీ స్టైల్ కానీ, మనకి ఇలా బాందిని డిజైన్ కానీ, ఏదైనా కూడా మనం ఇస్తున్న price only four hundred rupees అండి.
Okay. ఓకే, బిగ్ సైజెస్ మాత్రం లాస్ట్లో చెప్పింది ఒక fifty rupees extra.
ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. లాస్ట్ లో ఇలా పోచీ స్టైల్ ఉంది చూసారా, ఇది మాత్రమే బిగ్ సైజెస్ లో ఉంది, అవైలబిలిటీలో ఉంది. ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, four fifty rupees.
Okay, next.
Next collection వచ్చేసి బాయ్స్ ఐటమ్ అనమాట. బై బర్త్ బేబీస్ నుంచి బాయ్ బాయ్స్ కూడా ఇలా పంచ ధోతి స్టైల్ అన్నమాట.
Okay.
చాలా బాగుంటుంది. మనకి లోపల లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు, చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఇలా ధోతి ప్యాటర్న్ వస్తుంది, సింగిల్ ప్యాంట్ వస్తుంది, only four fifty rupees.
Only four fifty.
దీంట్లో కూడా ఇలా Colour combinations ఉన్నాయి. గర్ల్స్ కంటే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి. బాయ్స్ కి వచ్చేసి మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న price only four fifty rupees.
Only four fifty.
ఇలా ధోతి ధోతి ప్యాటర్న్ వస్తుంది.
ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైజెస్లో అయితే మీకు బయట అయితే అస్సలు దొరకవు.
మీరు గిఫ్ట్స్ ఇవ్వటానికి ఇలా అయితే చాలా బాగుంటుందండి. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ ఇయర్ బాయ్ కి సరిపోతుంది. ఇలా మనకి త్రీ ఇయర్స్ వరకు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. వన్ ఇయర్ బాయ్ కి వచ్చేసి ఈ కలర్ ప్యాటర్న్స్ అన్నమాట.
ఓకే.
ఇలా క్రీమ్ కలర్ కి హనీ కలర్ కాంబినేషన్ ధోతి మనకి బార్డర్ కూడా వస్తుంది. ప్యాంట్ కూడా ఇలా బార్డర్ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ డిజైన్ అనేది ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
అన్ని అనేది ఓపెన్ చేయటం కొంచెం కష్టం అండి, అందుకని అన్ని ఓపెన్ చేయట్లేదు. ప్యాటర్న్స్ అయితే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. షాప్ ని కూడా విజిట్ చేయొచ్చు. మీకు మంచి మంచి ఆఫర్స్ లో అయితే వస్తుందన్నమాట ఈ వీడియో, ఎవరు మిస్ అవ్వద్దు. క్రీమ్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ అన్నమాట. చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. మనం గిఫ్ట్స్ గా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. వన్ ఇయర్ బాయ్ కి సరిపోతుందండి. ఎగ్జాక్ట్ గా వన్ అంటే టూ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది.
ఓకే.
కొంచెం బొద్దుగా ఉన్నా కూడా మనకి ప్రతిదానికి లైనింగ్ ఇస్తారు కాబట్టి మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ పాకెట్ వస్తుంది, బటన్స్ కూడా రిమూవబుల్ బటన్స్ అన్నమాట. చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మీకు లైట్ కలర్ కావాలంటే light colour patterns, dark colour కావాలంటే డార్క్ కలర్ ప్యాటర్న్స్.
dark colours కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అసలు మనం చాలా ఆఫర్ ప్రైస్ తో అయితే ఇస్తున్నాము.
చాలా బాగుంది, క్లాసీగా.
ఇదైతే గమనించండి, only four fifty rupees.
Okay.
Only four fifty rupees.
Sizes ఇది
ఇది సైజ్ వచ్చేసి వన్ ఇయర్ బాయ్ కి సరిపోతుంది, one టూ ఇయర్స్ వరకు సరిపోతుంది.
వన్ ఇయర్ బాయ్కి, వన్ టూ ఇయర్స్ పిల్లలకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఆ ఇలాగే మీకు కావాలి అంటే ఇదిగోండి టూ ఇయర్స్ బాయ్ కూడా ఉన్నాయి, కొంచెం బిగ్ సైజు. ఇది కూడా మనం offer price only four fifty rupees.
Two ఇయర్స్కి కూడా.
Two years కి త్రీ ఇయర్స్ కి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీసే. మీకు స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి విధంగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
వన్ ఇయర్ కి టూ ఇయర్స్ అలా కలర్ కాంబినేషన్ సేమ్ మోడల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇదిగోండి టూ ఇయర్స్ కి ఇలాగా మెరూన్ కలర్ క్రీమ్ కలర్ కి చాలా డిఫరెంట్ గా కొంచెం ప్యాటర్న్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇలా ధోతి మోడల్, దాంట్లోనే మనకు మెరూన్ కలర్ తో దీనికి blue colour, navy blue colour. ఇదిగో ఇందాక నేను చూపించాను కదా green colour one year boy కి, అట్లాగే టూ ఇయర్స్ కూడా
దీనిలోనే కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది టూ ఇయర్స్. మన డిఫరెంట్ ప్యాటర్న్స్ సైజెస్ పెరిగినా కూడా మనం ఇస్తున్నాము హోల్సేల్ ప్రైసెస్ కే. Two years boy కూడా only four fifty rupees.
Only four fifty. Two three years పిల్లలకైతే ఈజీగా వస్తుంది.
ఇది టూ అంటే త్రీ ఇయర్స్ కి సరిపోతుందండి. ఎగ్జాక్ట్ గా టూ కాదు, త్రీ ఇయర్స్ కి బిగ్ సైజెస్ వచ్చేస్తాయి.
ఓకే.
టూ అంటే త్రీ ఇయర్స్ కి సరిపోతుంది.
Only four fifty rupees.
Only four fifty rupees. ఈ కలెక్షన్ వచ్చేసి త్రీ ఇయర్స్ బాయ్ కి సరిపోతుంది. త్రీ అంటే ఫోర్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి సన్నగా ఉంటే. మనకి అవైలబిలిటీలో ఈ కలర్స్ ఉన్నాయి. టొమాటో పింక్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇలా ధోతి మోడల్ వస్తుంది. మనం ఇవాళ వీడియోలో చూపించేవన్నీ కూడా ఇలా ధోతి ప్యాటర్న్సే.
ఓకే.
మీకు కావాలంటే షాప్ నైనా విజిట్ చేయండి. మీకు ఎప్పుడు కుదిరినా షాప్ నైతే ఒకసారి విజిట్ చేయండి. కొంచెం మంది దూరంగా ఉన్న వాళ్ళు మేము వస్తామండి అప్పటికి ఉంటాయా అని చెప్పి ఉన్న మోడల్స్ ఉంటాయండి. కొన్ని మోడల్స్ చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఓకే.
మీకు లోపల లైనింగ్ కూడా ఇస్తాడు. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా మనం ఇస్తున్న price only four fifty rupees. ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్ కి క్రీమ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్, ఎప్పటికీ ఇది ప్రెసెంట్ ట్రెండింగ్ లోనే ఉంటుంది.
Okay.
Cream కి మెరూన్ కలర్ కాంబినేషన్ ధోతి మోడల్లో. ఇది కొంచెం గోల్డ్ షేడ్ లో వచ్చింది, ఇటుకరాయి రంగులో వస్తుంది ఇది.
Okay.
ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. మనకి ఇది సంపంగి గ్రీన్ కలర్ కి సెల్ఫ్ కలర్ అన్నమాట.
ఓకే.
కాంబినేషన్స్ అన్ని కూడా మనకి ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటాయండి. సింపుల్ గా స్టైలిష్ గా ఉంటుంది. ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ ని. గిఫ్ట్స్ గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి మీ రిలేటివ్స్. కానీ మనకు ప్రింట్ అనేది కంపల్సరీగా బ్యాక్ కూడా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి.
Okay.
Item అనేది నెంబర్ వన్ ఉంటుందండి అస్సలు.
దీని ప్రైస్ కూడా సేమా?
దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి. వన్ ఇయర్స్ కానీ టూ ఇయర్ త్రీ ఇయర్స్ కూడా మనం ఇస్తున్న price only four fifty rupees అండి.
Only four fifty rupees.
Three అంటే ఫోర్ ఇయర్స్ కూడా సరిపోతుంది ఎగ్జాక్ట్ గా. మామూలుగా అయితే దీని మీద సైజ్ అనేది ఇయర్ అనేది మెన్షన్ చేస్తాడు. త్రీ అని మెన్షన్ చేశాడు కాబట్టి నేను త్రీ ఇయర్స్ అని చెప్తున్నాను. ఫోర్ ఇయర్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. ఇలా Pocket అనేది ఇస్తాడు.
Okay.
ధోతి ప్యాంట్ ఏంటంటే మనకి యాంకిల్ లెంత్ లాగా వస్తుంది కాబట్టి కొంచెం షార్ట్ ప్యాంట్ లాగా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ గా త్రీ ఇయర్స్ అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం సన్నగా ఉంటే ఫోర్ ఇయర్స్ కూడా సరిపోతుంది. మన దగ్గర ఇలాంటి కలెక్షనే కాదు, పార్టీ వేర్ కలెక్షనే కాదు, general item, daily wear, cotton frocks, night dresses అన్ని ఐటమ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. కంపల్సరీగా షాప్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.